కక్షపూరితంగానే స్పోర్ట్స్ అకాడమీని కూల్చివేశారని బాధితుడు ఆరోపించాడు. తాము ఇన్నేళ్లుగా జీహెచ్ఎంసీకి పన్ను కూడా చెల్లిస్తూ ఉన్నామని, కొందరు హైడ్రాకు తప్పుడు సమాచారం ఇచ్చి కావాలని కూల్చివేతలు చేయించారని పేర్కొన్నాడు.
జిహెచ్ఎంసీ వాళ్ళు ఇది పార్క్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు, అసోసియేషన్ వాళ్ళు పార్క్ అని చెప్తా ఉన్నారు. ఇది యాక్చువల్గా పార్క్ కాదండి. గత 25 ఇయర్స్ నుంచి టెన్నిస్ ప్లే గ్రౌండే రన్ అయింది. 25 ఇయర్స్ నుంచి టెన్నిస్ ప్లే గ్రౌండ్ రన్ అయింది. మేము దానికి కట్టిన రిసిప్ట్స్, ప్రూఫ్స్ ఇవ్వండి. మేము జిహెచ్ఎంసీకి ఇదిగోండి మేము కట్టిన రిసిప్ట్స్ ఇవి. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ పార్క్ అంటున్నారు. 25 ఇయర్స్ నుంచి లేని పార్క్ ఈ రోజు పార్క్ ఎలా అవుతుంది? మరి పార్క్ అన్నప్పుడు కావూరి హిల్స్ అసోసియేషన్ వాళ్ళు మాకు లీజ్కి ఎందుకు ఇచ్చారు? కావూరి హిల్స్ వాళ్ళకి కట్టిన రిసిప్ట్స్ కూడా ఉన్నాయి. కావూరి హిల్స్ అసోసియేషన్ వాళ్ళకి మేము రెంట్లు కట్టాం, దాని రిసిప్ట్స్ కూడా ఇవి. ఒకవేళ ఇన్ కేస్ పార్క్ అయితే మీరు జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ కావూరి హిల్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ ఎలా లీజ్కి ఇస్తారు పార్క్ అని, ప్లే గ్రౌండ్ అని చెప్పేసి? సీఎం రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, చాలా మన ఎంకరేజ్ చేస్తున్నారు అని మేము అనుకున్నాము. కానీ ఆల్ ఆఫ్ సడన్గా కావూరి హిల్స్ వాళ్ళు, అసోసియేషన్ వాళ్ళు మిస్గైడ్ చేసి వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే, ఈ మార్నింగ్ మేము మీరు టెన్నిస్ నడిపించుకోండి, నైట్ మేము ఫుడ్ కోర్ట్ అలాంటి ప్లాన్ చేద్దాం మనము అని చెప్పేసి సెక్రటరీ గారు పిలిచి మాట్లాడారు మమ్మల్ని. మేము యాక్సెప్ట్ చేయలేదు, ఎందుకంటే ఒక ప్లే గ్రౌండ్ని మనం అలా చేయడానికి లేదు అండ్ ఎటువంటి కోర్ట్స్ ఒప్పుకోవు, దీనికి ఆల్రెడీ ఎటువంటి ప్లే గ్రౌండ్స్ గానే ఉండాలి, పార్క్స్ పార్క్గానే ఉండాలన్నారు. అలాంటి దాంట్లో మనం ఎటువంటి యాక్టివిటీ చేయడానికి లేదు అన్నందుకు వాళ్ళు ఇప్పుడు హైడ్రా వాళ్ళని మిస్గైడ్ చేసి, జిహెచ్ఎంసీ వాళ్ళని మిస్గైడ్ చేసి ఇది పార్క్ అని చెప్పి తీసుకొచ్చారు.